మా కట్టాలున్నాయని చెప్పాను గాని మిమ్మల్ని బెచ్చిపోయమని అడగలేదు.
చీచీ, అది కాదు మల్లిక. నేను ఒక అనాథని. చిన్నప్పటి నుంచి ఒక్కడనే కష్టపడి ఇంత సంపాదించాను. మీరు ముగ్గురున్నారు, ధైర్యవంతులు, మంచి మనసున్నోళ్ళు. డబ్బు శాశ్వతం కాదు. ఇవాళ నా దగ్గర ఉంటుంది, రేపు మీదవుతుంది. మనిషి అనుకుంటే ఏదైనా సాధిస్తాడు. నమ్మకం, కష్టం ముఖ్యం. ముక్కు మొహం తెలియని నాకే మీ ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు. మీ మంచి మనసుకి ఎప్పుడూ మంచే జరుగుతుంది. ఇదంతా మీకు ఇవ్వడానికి చూపించట్లేదు. నేనే ఇంత సంపాదించానంటే మీరు ఇంతకన్నా ఎక్కువ సంపాదించగలరు అని చెప్పడానికి మాత్రమే చూపిస్తున్నాను. తప్పనిపిస్తే క్షమించండి.
క్షమాపణలయ్యి ఎందుకులే బాబు, నువ్వు కట్టపడి సంపాదించిన డబ్బని అర్థమవుతుంది. అయ్యో అపశకునం, మళ్ళీ వెళ్ళి తానసేపో.
ఆ.
బాబు, ఇవన్నీ లోపలెట్టి నువ్వు కూడా తానసేయ్.
ఎందుకమ్మా?
బల్లి మీద పడితే తానం చెయ్యాలి బాబు, అది శాస్త్రం. కదలవే.
సరే.
ఏదో సాత్రానికి రెండు సొంబులోసుకురమ్మంటే గంటలు గంటలు సేస్తావేంటే తాను?
అయిపోయిందమ్మా, వస్తున్నాను.
ఆ నేను మీ నాన్న ఆకుమడికి తడెట్టడాకెళ్తున్నాం.
సరే సరే, తొందరగా రండి. నాన్నని ఆకుమడికి మాత్రమే తడెట్టమను.
నోరు ముయ్యవే, రాను రాను నీ నోటికి అద్దుపద్దు లేకుండా పోతుంది. ఇల్లు జాగ్రత్త, జాగ్రత్త.
అర్థమైందిలే, నొక్కి చెప్పాల్సిన అవసరం లేదు. నా గురించి తెలీదా నీకు?
ఆ తెలుసు తెలుసు, అయినా చెప్పటం నా వంతు. వస్తాను.
ఆ. బల్లి పడుద్దని ముందే తెలుసుంటే ఏ నీళ్ళెట్టేదాన్ని. పాపం మీకు సన్నీళ్ళ తానం అలవాటుందో లేదో.
ఎందుకు లేదు, వెళ్ళిన ప్రతి చోట వేడి నీళ్ళు ఉంటాయా ఏంటి? నది, చెరువు, నుయ్యి ఏది దొరికితే దాంట్లో దూకేయడమే.
ఇవన్నీ నమ్ముతారా మీరు? అదే బల్లి గిల్లి ఇవన్నీ.
శాస్త్రాల్లో సత్యాలు ఎత్తకూడదు. పెద్దవాళ్ళు ఏం చెప్పినా దాని వెనకాల ఒక మంచి ఉద్దేశం ఉంటుంది. నేను దాన్ని నమ్ముతాను. అది కాక అమ్మంత గట్టిగా చెప్పాక తప్పదు కదా.
చూడ్డానికి మొరటే గాని మనిషి మంచోరే.
నువ్వు కూడా మాటలు కటువుగుంటాయి కానీ చూడ్డానికి లక్ష్మీదేవి అంత కలుంటది.
చాలండి అబద్ధాలు. లక్ష్మంటే నిండా నగలు దిగేసుకుని ఉండాలి, నలబోసి మెడేసుకుని కాదు.
నగలేస్తేనే లక్ష్మీదేవి అయితే నా దగ్గర ఉన్నాయి కదా, అవి వేసేస్తే సరి.
అయ్యో వద్దమ్మా. ఓసారి వేసుకుని చూద్దారనుంది, వేసుకుని చూసేదా?
ఏమైంది?
మొన్న ముళ్ళు గుచ్చుకుంది, అది నొప్పేస్తుంది.
ఎక్కడా?
ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు? ఓ మొగాడు ముందు ఇలా చేయడానికి నీకు సిగ్గనిపించట్లేదా?
నేనేం చేశాను?
చేయాల్సిందంతా చేసి ఏం చేశానని అడుగుతున్నావా? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నీ చూపే సరిగ్గా లేదు. నన్ను వంక దృష్టితో చూస్తున్నావు. ఈడొచ్చిన అమ్మాయి ఇలా చేస్తే.
లంచ్ అంటారా? ఇప్పుడు నేను లంచనంటారు అంతేగా? కాలికి దెబ్బ తగిలింది, అది తుడుచుకుందామని బట్ట పైకెత్తాను అంతేకాని నా తొడలు చూపెట్టి మిమ్మల్ని లొంగ తీసుకుందామని కాదు. నగలు అడిగాను కదా, అందుకే లోకువైపోయాను మీకు. నాకింకా పెండ్లి కాలేదన్నమాట నిజం, కాని వాడిపోతున్న వయసును వాడుకోవాలని నాకెప్పుడూ అనిపించనూ లేదు, నేను ప్రయత్నించనూ లేదు.
మల్లిక, నా మాటలు నిన్ను బాధ పెట్టుంటే క్షమించు.
పర్లేదులేండి, ఆ గొడవ వల్ల మీరు శానా మంచోళ్ళని తెలిసింది. ఎట్టం లేని వాళ్ళతో కట్టమేలేండి, వదిలేయండి.
ఏంటది?
ఏం లేదు,
అమ్మ నాన్న ఇంకా రాలేదా?
వచ్చే ఏలైంది.
ఏయ్, పొద్దుగూగాక వైకుంఠపాలు ఆడితే ఇంటికి దరిద్రమే. తీసేయ్.
తీసేస్తే ఉన్న దరిద్రం పోద్దా ఏంటి?
నువ్వు మోరవే.
చాలు చాలు, పోయి పంచుడు.
బాబు.
అమ్మా.
భోజనానికి అత్తిసరి చేత్తనానయ్యా, నువ్వు తింటావు కదా?
తింటానమ్మా.
కంగారు పడకయ్యా, బానే ఉంటది.
తెలుసమ్మా.
సరే.
అమ్మా.
సెబ్బాబు.
అమ్మా, మొదట మీరేం పెడితే తింటానని చెప్పి ఇప్పుడు వేరేది అడుగుతున్నాను తప్పుగా అనుకోకండి. నాకు మీ చేత్తో నాటుకోడి కూర తినాలనిపిస్తుంది, చేసి పెడతారా?
ఏంటి బాబు, కోడి కూర? కోడి కనబడగానే కూర గుర్తొచ్చే సప్పును అడిగితే టప్పున అయిపోడాకి ఇదేం హోటల్ కాదు బాబు, మా ఇల్లు. అవదు బాబు.
అయ్యో అది కాదండి, భయపడకండి. మసాలాకి ఎంత అవుతుందో చెప్పండి, నేను ఇస్తాను. ఎంత అవుతుంది?
ఓ 20 అనుకో.
20 ఏంటండి, ఈ 200 తీసుకోండి.
200?
కూరకేం కావాలో మొత్తం కొనుక్కొని రండి. ఆ తర్వాత మీకు కావాల్సింది కూడా తెచ్చుకోండి.
ఏమయ్యో, ఇచ్చే ఆ డబ్బులు తిరిగిచ్చే. ఎందుకు బాబు డబ్బులిచ్చి మమ్మల్ని సలుకని చేస్తావు?
అయ్యో తప్పుగా అనుకోకండి, నాకు తినాలనిపిస్తుంది అందుకనే ఇచ్చాను.
పోనీవే, ఏదో బెంపడుతున్నాడు, చేసి పెట్టు. చేత్తదిలే బాబు. ఇదిగో ఏం కావాలో చెప్పు.
నా మాట నువ్వెప్పుడు విన్నావు గనక. సరే.